ఆది కాండము అధ్యాయము రాహేలు తాను యాకోబునకు పిల్లలు కనకపోవట చూచి తన అక్కయ్యందు అసూయపడి యాకోబుతో నాకు గర్భఫలము నిమ్ము లేని ఎడలా నేను చచ్చేదనను యాకోబు కోపము రాహేలు మీద రగులు కనగా అతడు నేను నీకు గర్భఫలమును ఇయ్యకపోయినా దేవునికి ప్రతిగానున్నానా అనెను అందుకే నా దాసి అయిన బిల్హా కదా ఆమెతో పొమ్ము ఆమె నా కొరకు పిల్లలను కనును ఆలాగున ఆమె వలన నాకును పిల్లలు కలుగుదురు అని చెప్పి తన దాసి అయిన బిల్హాను అతనికి భార్యగా ఇచ్చెను యాకోబు ఆమెతో పోగా బిల్హా గర్భవతి అయి యాకోబునకు కుమారుని కనెను అప్పుడు రాహేలు దేవుడు నాకు తీర్పు తీర్చెను ఆయన నా మొరను విని నాకు కుమారుని దయచేసను అనుకొని అతనికి దాను పేరు పెట్టెను రాహేలు దాసి అయిన బిల్హా తిరిగి గర్భవతి అయి యాకోబుకు రెండవ కుమారుని కనెను అప్పుడు రాహేలు దేవుని కృప విషయమై నా అక్కతో పోరాడి గెలిచితిని అనుకొని అతనికి నఫ్తాలి పేరు పెట్టెను లేయా తనకు కాను పొడుగుట చూచి తన దాసి అయిన జిల్ఫాను తీసుకుని యాకోబునకు ఆమెను భార్యగా ఇచ్చెను లేయా దాసి అయిన జిల్ఫా యాకోబునకు కుమారుని కనగా లేయా ఇది అదృష్టమే కదా అనుకుని అతనికి గాదు అని పేరు పెట్టెను లేయా దాసి అయిన జిల్ఫా యాకోబునకు రెండవ కుమారుని కనగా లేయా నేను భాగ్యవంతురాలను స్త్రీలు నన్ను భాగ్యవతి అందురు కదా అని అతనికి ఆషేరు అని పేరు పెట్టెను గోధుమల కోతకాలంలో రూబేను వెళ్లి పొలంలో పుత్రదాత వృక్షపు పండ్లు చూచి తన తల్లి అయిన లేయాకు తెచ్చి ఇచ్చెను అప్పుడు రాహేలు నీ కుమారుని పుత్రదాత వృక్షపు పండ్లలో కొన్ని నాకు దయచేయము అని లేయాతో అనగా ఆమె నా భర్తను తీసుకొంటివే అది చాలదా ఇప్పుడు నా కుమారుని పుత్రదాత వృక్షపు పనులను తీసుకొందువా అని చెప్పెను అందుకు రాహెలు కాబట్టి నీ కుమారుని పుత్రదాత వృక్షపు పండ్ల నిమిత్తము అతను ఈ రాత్రి నీతో శయనించును అని చెప్పెను సాయంకాలమందు యాకోబు పొలం నుండి వచ్చినప్పుడు లేయా అతనిని ఎదుర్కొనబోయి నీవు నా యుద్ధకు రావలెను నా కుమారుని పుత్రదాత వృక్షపు పండ్లతో నిన్ను కొంటిని అని చెప్పెను కాబట్టి అతడు ఆ రాత్రి ఆమెతో శయనించెను దేవుడు లేయా మనవి వినను కనుక ఆమె గర్భవతి అయి యాకోబునకు ఐదవ కుమారుని కనెను లేయా నేను నా పెనిమిటికి నా దాసి నిచ్చినందున దేవుడు నాకు ప్రతిఫలము దయ చేశెను అనుకొని అతనికి ఇషాకారు అని పేరు పెట్టెను లేయా మరల గర్భవతి అయి యాకోబునకు ఆరవ కుమారుని కనెను అప్పుడు లేయా దేవుడు మంచి బహుమతి నాకు దయ దయచేసెను నా పెనిమిటికి ఆరుగురు కుమారులను కనియున్నాను కనుక అతడికను నాతో కాపురము చేయును అనుకొని అతనికి జబూలును అను పేరు పెట్టెను ఆ తరువాత ఆమె కుమార్తెను కని ఆమెకు దీనా అను పేరు పెట్టెను దేవుడు రాహిలను జ్ఞాపకం చేసుకొని ఆమె మనవి విని ఆమె గర్భం తెరిచెను అప్పుడు ఆమె గర్భవతి అయి కుమారుని కని దేవుడు నా నింద తొలగించను ఆమె మరి యొక్క కుమారుని నాకు దయచేయునుగాక అనుకొని అతనికి యోసేపు అని పేరు పెట్టెను రాహేలు యోసేపును కలిన తరువాత యాకోబు లాభానుతో నన్ను పంపివేయుము నా చోటికిని నా దేశమునకును వెళ్ళెదును నా భార్యలను నా పిల్లలను నాకు అప్పగించుము అప్పుడు నేను వెళ్ళదను వారి కోసము నీకు నీకు కొలువు కొలువు నేను చేసిన విధమును నీ వెరుగుతూ కదా అని చెప్పెను అందుకు లాభాను అతనితో నీ కటాక్షము నా మీద నున్న నా మాట వినుము నిన్ను బట్టి యహోవా నన్ను ఆశీర్వదించెను అని శకునము చూసి తెలుసుకొంటిని అని చెప్పెను మరియు అతడు నీ జీతం ఇంత అని నాతో స్పష్టంగా చెప్పుము అది ఇచ్చేదను అనెను అందుకు యాకోబో అతన్ని చూచి నేను నీకెట్లు కొలువు చేసితెనో నీ మందలు నా యొద్ద ఎట్లుండెనో అది నీకు తెలియను నేను రాకమునుపు నీ గుండినది కొంచెమే అయితే అది బహుగా అభివృద్ధి పొందెను నేను పాదము పెట్టిన చోటెల్లా నిన్ను ఆశీర్వదించెను నేను నా ఇంటి వారి కొరకు ఎప్పుడు సంపాద్యం చేసుకుందును అనెను అప్పుడతడు నేను నీకేమి ఇయ్యవరనని అడిగినందుకు యాకోబు నీవు నాకేమీయూ ఇయ్యవద్దు నీవు నా కొరకు ఈ విధంగా చేసిన ఎడల నేను తిరిగి నీ మందను మేపి కాచెదను నేడు నేను నీ మంద అంతటిలో నడిచి చూచి పొడలైనను మచ్చలైనను గల ప్రతి గొర్రెను గొర్రె పిల్లల్లో నల్లని ప్రతిదానిని మేకలలో మచ్చలైనను పొడలైనను గలవాటిని వేరుపరచెదను అట్టివి నాకు జీతమగును ఇక మీదట నాకు రావలసిన జీతమును కూర్చి నీవు చూడవచ్చినప్పుడు నా న్యాయ ప్రవర్తనయే నాకు సాక్ష్యమగును మేకలలో పొడలైనను మచ్చలైనను లేనివన్నీయు గొర్రె పిల్లల్లో లేనివన్నీయు నా యొద్దనున్న ఎడల నేను దొంగిలి తినని చెప్పవచ్చు ననెను అందుకు లాభాను మంచిది నీ మాట చొప్పుననే కానిమ్ము అనెను ఆ దినమున లాభాను చారయైనను మచ్చయైనను గల మేకపోతులను పొడలైనను మచ్చలైనను గల పెంటి మేకలన్నిటిని కొంచెము తెలుపుగల ప్రతి దానిని గొర్రె పిల్లల్లో నల్లవాటినన్నిటిని వేరు చేసి తన కుమారుల చేతికి అప్పగించి తనకును యాకోబునకును మధ్య మూడు దినముల ప్రయాణమంత దూరం పెట్టెను లాభాని యొక్క మిగిలిన మందను యాకోబు మేపుచుండెను యాకోబు చినారు జంగి సాలు అను చెట్ల చువ్వలను తీసుకొని ఆ చువ్వలలో తెల్ల చారలు కనబడునట్లు అక్కడక్కడ వాటి తొక్కలు ఒలిచి మందలు నీళ్లు త్రాగ వచ్చినప్పుడు అవి చూలు కట్టుటకు అతడు తాను ఒలిచిన చువ్వలను మందలు త్రాగుటకు వచ్చు కాలువలలోనూ నీళ్ల గాళ్లలోనూ వాటి ఎదుట పెట్టగా మందలు ఆ చువ్వల ఎదుట చూలు కట్టి చారలైనను పొడలైనను మచ్చలైనను గల పిల్లలను ఈనెను యాకోబు ఆ గొర్రె పిల్లలను వేరు చేసి చారలు గల వాటి తట్టును లాభాను మందలలో నల్లని వాటి తట్టును మందల ముఖములు త్రిప్పి తన మందలను లాభాను మందలతో నుంచక వాటిని వేరుగా ఉంచెను మందలో బలమైనవి చూలు కట్టినప్పుడెళ్లను అవి ఆ చూవల ఎదుట చూలు కట్టునట్లు యాకోబు మంద కన్నుల ఎదుట కాలువలలో ఆ పెట్టెను మంద బలహీనమైనప్పుడు పెట్టలేదు అట్లు బలహీనమైనవి లాభానుకును బలమైనవి యాకోబునకు వచ్చెను ఆ ప్రకారము ఆ మనుషుడు అత్యధికముగా అభివృద్ధి పొంది విస్తారమైన మందలు దాసీలు దాసులు ఒంటెలు గాడిదలు గలవాడాయను